స్మార్ట్ ఫోన్కి మొబైల్ డేటా ఎలానో ప్రతి ఇంటికి ఇంటర్నెట్ కనెక్టివిటీ అంతే అవసరంగా మారిపోయింది. ఇంట్లో స్మార్ట్ టీవీ, సీసీటీవీ కెమెరాలు వినియోగించాలన్నా బ్రాడ్బ్యాండ్ కనెక్షన్ తప్పనిసరి. సాధారణంగా ఏళ్లుగా ఒకే చోట ఉండేవారికి స్థానికంగా ఏ ఏ బ్రాడ్బ్యాండ్ సేవలు అందుబాటులో ఉన్నాయో తెలుసుకోవడం సులువే. అదే ఆ పట్టణానికి లేదా ఆ ప్రాంతానికి కొత్తగా వచ్చిన వారెవరైనా ఉంటే ఏ సంస్థలు సేవలు అందిస్తున్నాయో తెలుసుకోవడం కష్టం. అందుకోసం ఇరుగు పొరుగు వారిని వాకబు చేస్తుంటారు. అలాంటి అవసరం లేకుండా ప్రభుత్వమే ఆ సమాచారాన్ని అందిస్తోంది. ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే సంచార్ సాథీ పోర్టల్లో ఈ ఇన్ఫర్మేషన్ లభిస్తుంది. వెబ్సైట్ ఓపెన్ చేసి కాస్త దిగువకు వెళ్తే "Know your wireless internet service provider" అన్న ఆప్షన్ కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేశాక మీ ఏరియా పిన్ కోడ్ ఎంటర్ చేస్తే ఆ ఏరియాలో ఏ ఏ సంస్థలు బ్రాడ్బ్యాండ్ అందిస్తున్నాయో తెలుస్తుంది. కంపెనీ పేరు, ఈమెయిల్ ఐడి, సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్, వెబ్సైట్ కనిపిస్తాయి. అందులో జియో, ఎయిర్టెల్, బిఎస్ఎన్ఎల్, యాక్ట్ వంటి గృహ అవసరాలకు ఫైబర్ నెట్ అందించే సంస్థలతో పాటు వాణిజ్య అవసరాల కనెక్షన్లు ఇచ్చే వాటి వివరాలు కూడా కనిపిస్తాయి. దాంతో ఈజీగా మీకు నచ్చింది మీరు బుక్ చేసుకోవచ్చు.